V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి 11:30 వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
నాకు వివాహం జరిగింది మన తెనాలిలోనే, అది కూడా వైకుంఠపురం దేవస్థానంలోనే. నాకు తెనాలికి మధ్య ఎంతో అవినాభావ సంబంధం ఉంది. నీది తెనాలే నాది తెనాలే అన్నట్లుగా మాట్లాడారు సినీ నటుడు పద్మశ్రీ బ్రహ్మానందం. బొల్లిముంత శివరామకృష్ణ జాతీయ స్థాయి జీవితకాల సాఫల్య పురస్కారాన్ని ఆదివారం రాత్రి తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో తెలుగు సాహితీ సాంస్కృతిక మహోత్సవంలో బ్రహ్మానందం అందుకున్నారు. ఫౌండేషన్ గౌరవాధ్యక్షులు, అంతరిక్ష శాస్త్రవేత్త డాక్టర్ చందు సాంబశివరావు చేతుల మీదుగా ₹1,00,000 నగదుతో ప్రదానం చేశారు. పురస్కార గ్రహీత బ్రహ్మానందం మాట్లాడుతూ విభిన్న అంశాలకు ప్రాధాన్యతనిచ్చే తెనాలి ప్రాంత ఆవశ్యకతను వివరిస్తూ తెనాలితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. 1949 డిసెంబర్ 14వ తేదీన తన వివాహం తెనాలి వైకుంఠపురంలోనే జరిగిందని బ్రహ్మానందం ఆనందంతో తెలియజేశారు.
తెనాలి ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. శిరస్సు వంచి పాదాభివందన చేస్తూ ఆశీస్సులు ఇంతకాలం అందించినందుకు సర్వదా శతదా సహస్రదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బొల్లిముంత శివరామకృష్ణయ్య గారి శత జయంతి వేడుకల్లో జీవన సాఫల్య పురస్కారం నాకు అందజేయాలని మిత్రులు, సహృదయులు శ్రీ చందు సుబ్బారావు గారు, ఈయన నన్ను ఒక మాదిరిగా కొట్ల వారం రోజుల నుంచి కొడుతూనే ఉన్నాడు. కానీ మనం కొడుతున్నట్టు తెలియదు, వచ్చిన ప్రాబ్లం అది. అరే బాగానే మాట్లాడాడు కదా అనుకుంటాం. పొద్దున్న 5:30కు లేచి 6 గంటలకు స్నానం చేసి బండి ఎక్కేటట్టు కొడతాడు. అది అలాంటి కార్యదీక్షాపరుడు కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని, కళాత్మకమైనటువంటిది, సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని 20 సంవత్సరాలుగా, ఒకటి కాదు రెండు కాదు, ఏదో మన ఇంట్లో పెళ్లి జరుగుతుంటేనే వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి నాన్న బీభత్సం చేసి అటు కొట్టుకుని ఇటు కొట్టుకుని ఏం చెప్పాను నీకు అంటాడు. అక్కడ మన పెళ్ళిళ్ళలో కూడా గబుక్కున అది తీసుకురాను అనుకో, ఏది అంటాడు. అంటే మామూలుగా ఏది అనొచ్చు. అంటే ఆ రకమైనటువంటి ఆ స్థితి ఉండేటువంటి చిన్న చిన్న ఫంక్షన్స్ చేయాలంటేనే ఇది ఉంటే ఇంత అద్భుతమైనటువంటి ఫంక్షన్ రసజ్ఞులైన ప్రేక్షకులందరినీ పిలిచి సాంబశివరావు గారు ఈ సభా నిర్వహణలో మీకు ఒక నిమిషం టైం ఇచ్చానంటారు. ఆయనేమో గోపాలకృష్ణ గారు అంటే నేను అనుకుని లేచాడు ఈయన, ఈ కాస్త అవకాశం పోతుందేమో అని ఆయన అంటే గబుక్కు నేను వెళ్ళిపోయి మైక్ పట్టుకున్నాడు, మళ్ళీ గోపాలకృష్ణ అంటే ఆయనే పిలుస్తామండి అంటారేమో అని. ఇలాగా ఒక ఆద్యంతం అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి సాంబశివరావు గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక అద్భుతమైనటువంటి అనుబంధం ఉంది. ఏంటంటే మా సిస్టరు సున్నం అనసూయమ్మ గారిని కెమిస్ట్రీ లెక్చరర్ గా జేఎంజే కాలేజీలో పనిచేస్తూ రిటైర్ అయిపోయారు. తెనాలి అప్పట్లో ఈ మొత్తం పందిళ్ళు అంటే ఆ కనపడే ప్లేసులు కనపడతాయా లేదా, ఆ పైన ఆకాశం కనపడకుండా మొత్తం ఆకాశం అంత పందిరేసి అంటాం చూడండి, ఆకాశం కనపడకుండా ఉన్నంత పందిరేస్తే వెళ్ళి లైన్లో నిలబడి చిన్న గ్లాసులు ఇస్తే అందులో పానకం వడపప్పు పెడితే తిన్న బ్రహ్మానందాన్ని నేను. తెనాలి వెళదాము అనుకున్నప్పుడు గత 4 సంవత్సరాల నుంచి ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది అంటే, ఇందాక మిత్రులు మాట్లాడుతూ కేవలం నవ్వించడమే కాదు, ఫిలసాఫికల్గా కూడా ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తారంటానికి, ఆలోచించకుండా ఏం చేయగలను, ఎలా ఉండగలను అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ సరిపోతుంది. కరెక్ట్గా 49 సంవత్సరాల క్రితం డిసెంబరు 14వ తేదీన నా వివాహం వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగింది. చెప్పాను కదా ఇందాక మా సిస్టర్ అని, ఆవిడ వాళ్ళ ఆడపడుచుతో నాకు వివాహం. అది ఎక్కడ చేయాలి ఎక్కడ చేయాలంటే అప్పుడు ఈ ఆలయం అతి ప్రాథమిక దశలో ఉంది. ఆ ఆలయ నిర్మాణంలో ఉన్నప్పుడే వైకుంఠపురం అని అక్కడ ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మీ వివాహం చేయాలని నా శుభలేఖ అచ్చువేసి ఇచ్చారు. నేను చాలా ఆనందించాను, చాలా సంతోషించాను. అటువంటి ఆలయంలో నాకు వివాహం జరగటం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత నేను ఈరోజు మీ అందరి ముందు చూడండి, ఈ ఫేస్ చూడగానే ఎటు మామూలుగా ఇలా వెళుతున్నవాడు కూడా మొహంలో చూడగానే అవి చాలదా ఈ జీవితానికి? మనిషికి ఎంత డబ్బైనా ఉండొచ్చు, ఎంత సంపాదన అయినా ఉండొచ్చు, ఎన్నో వేల కోట్లు ఉండొచ్చు, కానీ ఆనందం కరువైతే జీవితమే అనర్థం అనిపిస్తుంది. అటువంటి ఆనందాన్ని నేను ఇవ్వటం కాదు, నా ముఖం ద్వారా మీకు పంచిపెట్టినటువంటి ఆ శక్తిని, ఆ సత్తాని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి శతదా సహస్రదా శిరస్సు వంచి పాదాభివందన చేసుకుంటూ జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి అత్యుత్తమైన అరుదైనటువంటి కవులలో, రచయితల్లో ఒకడు బొల్లిముంత శివరామకృష్ణయ్య గారు. అండనే బంటు నిద్ర అదీను ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే. భూమి అంతా ఒకటేనండి. మనకు తెలియక ముక్కలు ముక్కల కింద చేసుకుని కొట్టుకు చేస్తున్నాం, కొట్టుకుందాం. మనకి అందులో కొంచెం ఆనందం కూడా ఉంటుంది. అనేక రకాలైన కారణాలతో మనం కొట్టుకుంటాం. ఇటువంటి వద్దురా మనుషులు మారాలి అని పుట్టుకున్నాడు బొల్లిముంత శివరామకృష్ణ. అప్పుడు పునాది రాళ్లు వేసినటువంటి మహనీయుల్లో ఒకడు బొల్లిముంత శివరామకృష్ణ. తెలుగు సాహిత్యం గురించి ఎన్నో ఇప్పుడు ఈ దీనికి సంబంధించినంత వరకు ఒక ఉన్నతమైన భావాలు, ఉత్తమమైన భావాలు, పురోగతిని సాధించేటువంటి భావాలు నేర్పినటువంటి మహాకవులు చాలామంది చాలామంది ఈ భరతావని మీద జనించారు.